Welcome to my YouTube channel Ramesh online. ఈరోజు సచివాలయంలో మంత్రుల కమిటీతో జరిగే చర్చల్లో ఉద్యోగుల న్యాయబద్ధమైన డిమాండ్లు ఇవే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, జీఓఎంతో, గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో ఉద్యోగ సంఘాల చర్చల్లో ప్రాధాన్యతల క్రమంలో ఉండదగ్గ డిమాండ్లను చూసినట్లయితే, ఎస్ఎల్స్, ఈఎల్ అండ్ గ్రాట్యుటీ మరియు బకాయిల చెల్లింపులు వెంటనే ప్రారంభించాలి. తక్షణమే అమల్లోకి వచ్చే విధంగా ఐఆర్ను ప్రకటించాలి. అదేవిధంగా 12వ పిఆర్సీ ఏర్పాటు చేసి పెండింగ్ డిఎల్లో కొన్నిటినైనా విడుదల చేయాలి. 11వ పిఆర్సీ బకాయిలకు సర్వీస్ రిజిస్టర్లో ఎస్ఆర్లో ఎంట్రీ మరియు రిటైర్ అయిన వారికి ఇచ్చినటువంటి జీవో ప్రకారము చెల్లింపులు చేయాలి. డిఎస్సి 2003 వారికి ఓపీఎస్ విధానాన్ని వర్తింపజేయాలి. జనవరి 2022లో జడ్పీపీఎఫ్ మినహాయింపులు పిఎఫ్కు జమ చేయాలి. అనగా అప్పుడు కొత్త పిఆర్సీ ఇచ్చినప్పుడు ఈ యొక్క జడ్పీపీఎఫ్ మినహాయింపులు అయితే చేశారు, వాటిని ఎంతవరకు జమ చేయలేదు. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చేయాలి. టీచర్ల ఏకీకృత సర్వీస్ రూల్స్, ప్రభుత్వ టీచర్లతో సమానంగా లోకల్ బాడీ టీచర్లకు పదోన్నతులు కల్పించాలి. టీచర్లకు బోధనేతర పనుల్ని రద్దు చేయాలి. యాప్లలో భారం తగ్గించాలి. టీచర్లను అదనపు గంటల పని చేయకుండా నిరోధించాలి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ శాంక్షన్లో ఆలస్యం అవుతూ ఉంది. ఈ విధంగా ఈ మెడికల్ రియంబర్స్మెంట్ శాంక్షన్లో ఆలస్యాన్ని నివారించాలి. ఉద్యోగులు మరియు పెన్షన్లకు మంత్లీ అమౌంట్ కట్ అవుతున్నా కూడా వారికి ఈ ఈహెచ్ఎస్ వైద్యం అయితే సరిగా అందటం లేదు. ఈ ఈహెచ్ఎస్ వైద్యం మీద కూడా సరైన నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే ఆశిస్తూ ఉన్నారు.